చాలా మంది ఇళ్లలో బోర్ కొడితే మా ఇంట్లో నువ్వు నాకు నచ్చావు నడుస్తుంది.
అవును.
ఎప్పుడు బోర్ కొట్టినా కొంతమంది మా ఫ్రెండ్స్ అయితే ఆడికైనా మూడ్ బాగోకపోతే మన్మథ పెడతారు.
అవును.
ఇట్లా విజయభాస్కర్ గారి నాలుగైదు సినిమాలు ఉంటాయి, మల్లేశ్వరి పెడుతుంటారు.
చూస్తారు. అవును.
ఎంత అదృష్టం కాకపోతే అది జరుగుతూ ఉంటుంది.
అవును.
ప్రతి ఎప్పుడుకి కూడా ఇంట్లో బోర్ కొడితే నువ్వు నాకు నచ్చావు వస్తూ ఉంటారు.
అవును. అవును సార్.
అసలు ఎవర్ గ్రీన్.
అవును సార్.
నాకు తెలిసి అదే మార్కు మళ్ళీ మీ ఉషా పరిణయానికి వచ్చింది.
అవును సార్.
సో ప్రొడ్యూసర్ గారిలో ఒకరైనా మీరు చెప్పండి, మీ ఫ్యామిలీ కాబట్టి నాన్నగారే కాబట్టి, కాస్ట్యూమ్ డిజైనింగ్ చేయాలని అనిపించింది, ఎందుకు అనిపించింది?
<chuckles>
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతకుముందు ఏమైనా ప్రిపరేషన్ మీరు ఏమైనా చేశారా, చదివారా, ఎక్కడ ఏంటి?
లేదు లేదు. నా ఫర్ ఎవర్ మోడల్ మా ఆయన. ఆయన అంటే his glow up పెళ్ళి కాకముందు నుంచి తర్వాత తను ఎలాగా అంటే ట్రాన్స్‌ఫార్మ్ అయ్యాడు. అదొక్కటి. నాకు బ్రైట్ కలర్స్ అలా అంతా చాలా ఇష్టం. సో, అలా చూసి చూసి తిను డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అవుట్‌ఫిట్స్ ఇవన్నీ వేయడం చూసి ఇదంతా లేదు బావుంటుంది. అంటే ఆహ్, నాకు డ్యాడీకి సిమిలర్ టేస్ట్స్ ఉంటాయి.
ఓకే ఓకే
కొంచెం ఈ colour coordinations and all. So, they were like లేదు నువ్వు చేసేయి దీనికి సినిమాకి అన్నారు. సరే అన్నాను. ఇంకా హి ఫస్ట్ హీరోకి ఒక్కరికే చేయాలి. తర్వాత మళ్ళీ ఆహ్, హీరోయిన్‌కి కూడా చేశాను. దాని తర్వాత సీరత్ కపూర్‌కి చేశాను. అండ్ అలా దాని తర్వాత ప్రొడక్షన్‌లోకి మెల్లమెల్లగా అన్నీ ఒక్కొక్క పని ఇస్తూ ఉన్నారు.
<laughs> నాకు తెలిసి మీరు ఆ కోడైరెక్టర్
అలా చేశా. కాళీ కాళీ గారు.
ఖాళీ గారు.
మీ ఇద్దరేనంట కదా సినిమా మొత్తాన్ని డైల్ చేసిన ఆయన ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నారు, నిన్న చెప్తున్నారు, ఏదో ఇంటర్వ్యూలు చెప్తున్నారు, మొత్తం చెప్తున్నారు, మొత్తం మా పాపను ఆయన
<laughs> ఆ! ఆ! <chuckles>
అవును.
హ్యాండిల్ చేశారు.
అమ్మో! చాలా కష్టం.
మీకు ఎట్లా అండి ఇంత చిన్న వయసులో ఎట్లా తెలుస్తుంది?
ఆ!
ఎందుకంటే
నా I have zero knowledge. నాకసలు ఏమి తెలీదు. జస్ట్ చెప్తే చేయడం అంటే ఆర్గనైజ్ చేయడం ఒకటి అది ఎప్పటి నుంచి జస్ట్ అలా జనరల్‌గా వచ్చింది.
కరెక్టే కరెక్టే కానీ హ్యాండ్లింగ్ కష్టం కదా. సినిమా పీపుల్ రకరకాల పీపుల్ ఉంటారు, రకరకాల క్రాఫ్ట్లు ఉంటారు.
అవునవును. అవును. అవును.
మీరు డెబ్యూ నాకు తెలిసి ఈ సినిమాతోనే వస్తున్నారు, డెబ్యూ రకరకాల పీపుల్ ఉంటారు.
అవును. అవునవును. అవును.
మీకంటే కూడా మీ పక్క ఆయనకి తెలుసు సినిమా పీపుల్.
<chuckles> అవును.
కానీ మోసం అంటే ఏం కాదు, ఫెయిర్గా ఉంటారు.
అవునవునవును.
తెలియనప్పుడు ఏం జరుగుతుందంటే మిస్లీడ్ మిస్లీడెన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటారు.
అవును.
అట్లా జరుగుతున్నప్పుడు ఒక ఉమెన్గా ఎలా హ్యాండిల్ చేశారు ఇవన్నీ హెడల్స్?
అంటే నాకు తెలీదు. అంటే డ్యాడీ ఇంకా కాళీ అంకుల్ నాకు ఇబ్బందిగా అనిపించిన సిట్యుయేషన్స్ అన్నీ ఆళ్ళు హ్యాండిల్ చేశారు.
ఓకే.
సో, మెయిన్‌వి అంటే ఆహ్, ఆర్గనైజ్ చేసింది నేను అది కరెక్ట్‌గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనేది నాకు వదిలిపెట్టేవారు. సో, అలా.
ఈ కాస్ట్యూమ్స్ ఎట్లా అండి, ఎక్కడ చేయకుండా ఎక్కడ తెలియకుండా ఓన్లీ కెమెరాకి సరిపడా బ్రైట్ కలర్స్ పెడితే వర్కౌట్ అయిపోతుందా?
హ్మ్.
నేను మామూలుగా అడుగుతున్నాను, తెలియక అడుగుతున్నాను.
అ
కెమెరాకి బ్రైట్ కలర్స్ ఉంటే బాగుంటుంది మీ టేస్ట్ ప్రకారం.
అంటే ఆహ్, సినిమా మూడ్ ప్రకారం.
మిఫ్ట్లో కానీ చాలా మంది కోర్స్ నేర్చుకున్నాం, లేకపోతే ఫ్యాషన్ డిజైనర్ చేస్తూ ఎక్కడో వస్తారు, మన వీళ్ళలాగా సుష్మిత గారు లేకపోతే కోన వాళ్ళలాగా అట్లా కోర్స్ చేసి రావడం అది చేస్తారు.
ఆ! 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 యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏం లేకుండా రాకుండా రాకూడదని తప్పు కదండి ఎవరు.
అవునవును. అంతే. అదే తెలుసు. తెలుసు.
అట్లా అట్లా ఎట్లా ఆ ధైర్యం ఎందుకు చేశారు?
నాకర్థమై <laughs>
నాన్నగారు చెప్పారనా లేకపోతే మీకున్న టేస్ట్ వల్ల?
రెండు.
<laughs>
రెండు జస్ట్ that cinema mood ప్రకారం ఏమి వేయాలి అనేది ఒక అంటే జనరల్ ఐడియా ఉంటుంది. అండ్ if at all ఎలాంటి కాస్ట్యూమ్స్ వేయాలి అనేది ఒక నాలెడ్జ్ చిన్నది ఉంటే చాలు.
ఉంటుంది. చాలా
I think ఆ మూడ్ బట్టి నాకు అంటే సాడ్ సీన్స్ కి ఇలా కావాలి, you know dull colours కావాలి, ఆర్ కొంచెం ప్లెయిన్ కలర్స్ లాగా అలా సాలిడ్ కలర్స్ కావాలి అంతా అలా సంథింగ్.
సూపర్ సూపర్. ఎట్లా ఉంది ఇప్పుడు సినిమా చూస్తుంటే? మీరు కూడా చూస్తున్నారు, బయట అంతా మార్కెట్ అంతా బాగుంది.
అవును.
కాకపోతే ఒకే రోజు ఎన్ని సినిమాలు రావడం వల్ల థియేటర్ థియేటర్కి ఆడియన్స్ వచ్చే విధానం కానీ, బయట ఈ జరుగుతున్నాయి కదా బోనాలు జరుగుతున్నాయి, కొంచెం స్లో రన్ అవుతుంది.
అవును. అవును.
తర్వాత నుంచి వన్ వీక్ తర్వాత పికప్ అవుతుంది, ఎందుకంటే సినిమాకి మంచి టాక్ ఉంది కాబట్టి.
అవును. అవును.
ఓవరాల్గా మీకు వినిపిస్తున్న టాక్ ఏంటి?
అంతా పాజిటివే సార్. నాకెవరు ఇప్పుడు దాకైతే ఇప్పటి వరకు సినిమా చూసిన వాళ్ళైతే ఎవరు మాకు అబ్బా ఇక్కడ బాగాలేదు ఇక్కడ బాగా ఏది చెప్పలేదు, చాలా బాగుంది. చాలా కాలం తర్వాత ఒక ఫ్యామిలీతో కూర్చుని అన్ని ఎమోషన్స్ ఎంజాయ్ చేసింది, చాలా పీస్ఫుల్గా ఉందండి.
అవును
అంటే ఈ మధ్య సినిమాలు ఎట్లా ఉన్నా మనకు అన్నీ తెలుసు కదా, ఫైట్లు లేకపోతే అంతా చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంటున్నాయి కదా సినిమాలు, కొంచెం అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి జానర్స్.
అవును అవును
అంటే ఒక ఫీల్ గుడ్, చిన్నపిల్లల నుంచి ముసలి వరకు అందరూ కూర్చొని ఎంజాయ్ చేసే సినిమా వచ్చి చాలా కాలం అయింది.
అవును
ఎంజాయ్ చేయాలి కదా ఫస్ట్, పాటలు బాగుండాలి.
అవును పాటలు కూడా బాగుంది.
మన దాంట్లో పాటలు కూడా ప్లస్ ఆరు పాయింట్లు ఆరు పాటలు బాగున్నాయి మనకి. సో ఇదంతా ఏంటంటే కుదిరిందన్నమాట. అంకుల్ మ్యాజిక్ వల్ల మెయిన్ ఫస్ట్ ఏంటంటే పిల్లర్ అంకులే విజయభాస్కర్ గారే. ఆయన మ్యాజిక్ ఉషాపరిణయం ఆ స్క్రిప్ట్కి పనిచేసింది. అంకుల్కి ఏంటంటే ఆ టేస్ట్ ఉంటుంది, విపరీతమైన టేస్ట్ ఉంటుంది. Is the main pillar నన్ను అడిగితే. ఆయన వల్ల యాక్చువల్లీ ఒక ఫీల్ గుడ్ సినిమా తీయడం సాధ్యం అవుతుందేమో నా నాకంటే అదే అనిపిస్తుంది. అంకుల్ మాత్రమే ఇలాంటి మంచి సినిమాలు తీయగలనిపిస్తుంది. అంటే ఫీల్ గుడ్, ఎలాంటి కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు లేకపోతే అట్లా క్లమ్జీ క్లమ్జీగా ఉండకుండా డిస్టర్బెన్స్ లేకుండా సినిమాలు తీయగలిగితే అంకుల్కి సాధ్యం అనిపిస్తుంది.
పెద్ద పెద్ద యాక్షన్ సీక్వెన్స్ కూడా చిన్న డైలాగ్స్ తో నడిపించేస్తారు.
చాలా సింపుల్గా నడిపిస్తారు అంకుల్. అంకుల్కి ఆ క్రెడిట్ ఉంటుంది.